ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ ఈరోజు ఎలాగైనా సరే నీతో మాట్లాడాలి అని నాకు అనిపిస్తుంది తల్లి. ఎందువల్లంటే నువ్వు పడే బాధలు చూసి నాకు చాలా ఆందోళనగా ఉంది తల్లి. అంటే నా మనసు అనేది కుదుట పడటం లేదు. ఎలాగైనా నీతో మాట్లాడితేనే నీ మొహంలో సంతోషం అనేది ఎలాగైనా సరే ఈరోజు చూడాలి తల్లి. అందువల్ల నేను ఇప్పుడే బయలుదేరి నీ దగ్గరికి వస్తున్నాను. నువ్వు ఒక్కసారి నా కోసం కొంచెం టైం కేటాయిస్తావా? నా కోసం వేచి ఉంటావా అని చెప్పి బాబా మనల్ని అడుగుతున్నారండి. నిజంగా ఇది అక్షరాల నిజమండి. ఎప్పుడైతే కనుక బాబా మనకి ఎన్నోసార్లుగా చెబుతూ ఉంటారు, మనం ఎన్నో పరిహారాలు చేయొచ్చు, పూజలు చేయొచ్చు. కానీ బాబాకి కూడా అనిపిస్తూ ఉంటుందండి, ఈ బిడ్డని మనం వెళ్ళి పక్కన కూర్చొని ఒక ఐదు నిమిషాలు మాట్లాడితేనే తన మనసు కూడా కుదుట పడుతుంది. బాబాకి కూడా అంతేనండి. మనం ఎప్పుడైతే హ్యాపీగా ఉంటామో, సంతోషంగా ఉంటామో అప్పుడే ఆయన కూడా చాలా ప్రశాంతంగా నిద్రపోగలుగుతారు. ఎంతోమంది భక్తులండి, ఎంతోమంది బిడ్డలు ఆయనకు ఉన్నారు కాబట్టి నిజంగా అందరికీ అందరినీ సంతోషంగా చూసుకోవడమే ఆయన బాధ్యత. అందువల్ల ఒక్కళ్ళని కూడా అండి తను బాధ పెడతారే కానీ ఏ రోజు కూడా ఆయన చెయ్యొదిలింది లేదనమాట. అందువల్ల ఒక్కొక్క బిడ్డని కూడా పక్కన కూర్చొని కన్న తల్లి ఎలా అయితే చూసుకుంటుందో అలాగా ఆయన కూడా చేయి పట్టుకొని నడిపించడం కానీ, లేదంటే భుజం తట్టి ముందుకు మనకి సపోర్ట్ చేయడం కానీ, నేనున్నాను తల్లి అని చెప్పి సపోర్ట్ చేయడం కానీ చేస్తూ ఉంటారండి. ఇంకా అందువల్ల ఈరోజు బాబా మనతో వచ్చి ఏం మాట్లాడబోతున్నారు, ఎందుకు బాబా ఆందోళనగా ఉంది, నా మనసు కుదుట పడటం లేదు అని చెప్పి ఎందుకు అంటున్నారు అనేది కూడా ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి ప్రతి గురువారము కూడా మనకి బాబా ఎన్నో అద్భుతాలు చేస్తూ ఉన్నారు అని చెప్పి మనం ఈరోజు పొద్దున ఒక వీడియో పెట్టామండి. అందుకు చాలామంది కూడా అవునక్క నేను కూడా ఇలాగా అభిషేకం చూసిన తర్వాత బాబాగారికి అభిషేకాన్ని కానీ పూజ కానీ చేసిన తర్వాత మాకు కూడా ఎన్నో అద్భుతాలు జరిగాయని. అలాగేనండి ప్రతి గురువారం రాత్రి కూడా బాబా ఎంతోమందికి కలలో కనిపించారు మాకు, మాతో మాట్లాడతారక్క అని. అలాంటిది ఈరోజు ఒక భక్తురాలికి తన మనసు అనేది బాగోలేనప్పుడు తను బాధపడుతూ ఏమాత్రం అండి మనకి కొంచెం ఏదైనా ఒక కోరిక అనేది మనసులో ఉండి అది తీరినా కూడా మనసు అనేది ఎక్కడో ఒక ఒకసారన్నా సరే చాలా బాధతో ఉంటూ ఉంటుందన్నమాట. అలాంటి బాధను గ్రహించగలుగుతారనమాట బాబా. నా బిడ్డ సంతోషం అనేది ఇది కాదు, తను కోరుకునేది ఇది కాదు, ప్రేమతో పలకరించే మనుషులు లేక తను చాలా వరకు కూడా బాధపడుతుంది, ఒక అనాథలాగా ఈరోజు నిలబడింది, తనకి ఎలాగైనా ఓదార్పునివ్వాలి అని చెప్పి బాబా కదిలొచ్చారండి ఒక భక్తురాలి కోసం. ఇంకా ఆ కథ ఏంటి అనేది కూడా చూద్దాం. ఒక ఊర్లో అండి ఇలాగే బాబా గురు బాబాగారి గురించి ఎప్పుడూ కూడా బాధపడుతూ అంటే అండి బాబాతో మా మాట్లాడడం మట్టుకే తనకి ఒక ఒక ఓదార్పు అనేది తనకి తెలుసండి. అటువంటిది కొన్ని విషయాలని, అన్ని విషయాలు మనం బాబాతో చెప్పలేం కదా! సరే బాబాను కూడా ఎందుకు మనం బాధ పెట్టడం అని చెప్పేసి తను ఆ బిడ్డ తన కష్టాలని తన లోపల మనసులోనే ఉంచుకుంటుందండి. ఎప్పుడైతే మన తల్లిదండ్రులకి అన్నీ చెబితే బాధపడతారు కదా! సరే ఈ విషయం కూడా మనం బాబా దాకా తీసుకువెళ్ళడం అని ఆలోచించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. ఇప్పుడు మన మన ఇంట్లో ఒక ఒకవేళ పెళ్ళైపోయింది అనుకోండి, మ్యారేజ్ అయిపోయి అత్తగారింటికి వెళితే అత్తగారింట్లో ఉన్న విషయాలన్నీ కూడా మన తల్లిదండ్రులకి చెప్పం. ఎందువల్లంటే వాళ్ళు బాధపడతారు, అనవసరంగా టెన్షన్ పడతారు, వాళ్ళు ఎక్కడో దూరాన ఉంటారు, రాలేని పరిస్థితి, అందువల్ల అని. అలా కాకు అలాగా ఆలోచించే వాళ్ళ మధ్యలో ఎంతో అలాంటి భక్తులంటే బాబాకి చాలా ఇష్టమండి. మనం కూడా చిన్న చిన్న విషయానికి భయపడిపోయి టెన్షన్ పడి బాబాని నిందలు వేస్తూ మాకు జరగలేదు, ఇలాగ ఎందుకు జరిపించట్లేదన అనేదానికంటే ఒక్కొక్క చిన్న చిన్న విషయం కూడా మనమే సరి చేసుకోవచ్చు. బాబా ఉన్నారు కదా, ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా మనం సరి చేసుకోకపోతే ఎలాగా, బాబా మనల్ని నడిపిస్తారు, మనం వెళదామని చెప్పేసి. అలా ఆ తల్లి ఆ బిడ్డండి తన మనసులో ఉన్న కష్టాన్ని నిజంగా ఒక భక్తురాలు అంటే తనకి ఇంకా కూడా మ్యారేజ్ అవ్వలేదండి, డిగ్రీ కన్నా తను కాలేజ్ చదువుకుంటుందనమాట. తనకి నిజంగా కాలేజీ చదివేటప్పుడు కాలేజీలో కొన్ని కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఆ ఫ్రెండ్స్ మధ్యలో తనకి ఒక చాలా వరకు కూడా ఒక హ్యాపీగా ఉండే మనస్తత్వము తనకి లేదండి. ఏదో కోల్పోయినట్టుగా తను కూర్చొని బాధపడుతూ ఉంటుందన్నమాట. ఒకసారి అలాగే తన ఫ్రెండ్స్ కూడా అడిగారనమాట తన్ని, ఎందుకు ఇలా బాధపడుతున్నావు, ఏంటి ప్రాబ్లం నీకు, ఎందుకు హ్యాపీగా ఉండలేకపోతున్నావు అని చెప్పేసి చెప్పినప్పుడు తనకి ఫ్రెండ్స్ అందరితో చెప్పలేమండి. మనకి సొంతంగా ఉండేవాళ్ళు, మనల్ని ఇష్టపడే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళతోటే చెబుతాం మనం. అలాంటిది ఆ అమ్మాయి అండి ఎవరి తనకి ఎవరికి దెబ్బ తన బాధ అనేది చెప్పుకోలేదనమాట. కానీ ఆ బాధ ఏంటో బాబానే గ్రహించి నిజంగా ఆ రోజు బాబా కలలో కనిపించి, బిడ్డ నీ బాధ ఏంటో, నీ మనసులో ఒక కష్టాన్ని పెట్టుకున్నావు, అది బయటికి చెప్పుకోలేక బాధపడుతున్నావు, అందువల్ల నిన్ను ఓదార్చడం కోసం నేను కదిలి కదిలి వచ్చాను తల్లి, నీ బాధ ఏంటో నేను చెబుతాను అని చెప్పేసి బాబానే అర్థం చేసుకొని అతను తనతో మాట్లాడడానికి వచ్చారండి. నిజంగా తన మనసులో ఉన్న బాధ ఏంటి అని అంటే తనకి స్టొమక్లో కొంచెం ప్రాబ్లం ఉందండి. అంటే తనకి పీరియడ్స్ వల్ల పీరియడ్స్ అనేది సరిగ్గా రావటం లేదని కొన్ని కొన్ని విషయాలు బయటికి చెప్పలేం కదా. అలాగే తను కూడా ఈ విషయాన్ని బాబాతో ఎందుకు చెప్పాలి అని, ఇది కొంచెం పర్సనల్ కదా అనుకొని మనం కొన్ని విషయాలను బయటికి చెప్పుకోలేం. అలాంటిది తనకి రెగ్యులర్‌గా పీరియడ్స్ రాకపోవడం వల్ల తను ఒక కొంత స్టొమక్ పెయిన్ ప్రా ఫేస్ చేయటం. అంతేకాకుండా అమ్మా నాన్నకి చెబితే ఇంకా టెన్షన్ పడతారు. అయ్యో! మ్యా అమ్మా నాన్నకి తెలుసండి, ఆల్రెడీ తెలుసు. వాళ్ళు అంటారు మ్యారేజ్ తర్వాత ఇలా ఉంటే కనుక మనకి ప్రెగ్నెన్సీలో ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో అని చెప్పేసి కూడా ఒకసారి అన్నారు అని చెప్పేసి తనలో తనే తనే ఆ బాధని అలాగే ఉంచుకుందండి. ఇంకా ఎందువల్ల ఇలా అవుతుంది అని చెప్పేసి ఈ విషయాన్ని బాబాతో ఎలా చెప్పాలి అని చెప్పి తనలో తనే కృంగిపోతున్న సమయంలో బాబానే అర్థం చేసుకొని, తల్లి నువ్వు ఇలా బాధపడుతూ ఉన్నావు ఈ విషయానికి, నేను నీ కన్న కన్న తండ్రిని, నీ తల్లి కంటే ఎక్కువ, అందువల్ల నీ తల్లి స్థానంలో ఉండి నేను ఇలా నీ బాధను అర్థం చేసుకొని నీకు సహాయం చేయలేనని అనుకుంటున్నావా? ఒక్కసారి నేను చెప్పే ఈ మాటలు విను అని చెప్పి బాబా చక్కగా తనకి ఓదార్చుతూ తనతో ఒక మాట అన్నారండి. తల్లి, ఎప్పుడైతే ఇంత బాధ నీ మనసులో ఉన్నా కూడా, అది ఒక పెద్ద ప్రాబ్లం అని తెలిసినా కూడా నువ్వు బాబాతోనే చెప్పడానికి ఆలోచించే వాళ్ళని బాధపెట్టడం ఎందుకని చెప్పేసి ఆలోచిస్తూ నీలో నువ్వు కృంగిపోతూ ఉన్నావు తల్లి. అంటే ఇలాంటి ఒక విషయం అనేది నేను సరిచేయగలను, నాతో చెబితే చెప్పినా కూడా నీ తల్లితో చెప్పినట్టుగానే అని చెప్పి మనకి చాలా వరకు కూడా హక్కున చేర్చుకోగలిగే శక్తి అనేది ఆ ప్రేమాభిమానాలు అనేవి బాబాకు ఉన్నాయండి. నిజంగా ఆయనతో ప్రేమతో ఎలాంటి విషయాన్నైనా సరే మనం చెప్పుకోవచ్చు. కొన్ని కొన్ని విషయాలు బాబాతో చెప్పొచ్చా, ఇది చెప్పకూడదా అని ఏమీ లేదు. ఎలాంటి ప్రాబ్లం అయినా మనం బాబాతో చెప్పొచ్చు. కొన్ని వచ్చేసి మనమే సాల్వ్ చేసుకోగలం అనే నమ్మకం అనేది కొంతమందికి ఉండొచ్చు. అలాంటి వాళ్ళందరికీ కూడా అండి బాబా ఇచ్చే సమాధానం ఏంటి అని అంటే, తల్లి నీకు ఎలాంటి విషయంలో అయినా సరే నేను తోడుగా ఉంటాను. ఈ విషయానికి నీవు చెప్పొచ్చా చెప్పకూడదా అని చెప్పేసి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. నీ నీ కష్టం అనేది, నీ క నీ కన్నీరు అనేది తుడవటం కోసమే ఈరోజు నీ దగ్గరికి వచ్చాను. ఏ కడుపుల నొప్పితో అయితే బాధపడుతూ ఉన్నావో, నీకు ఎలాగైతే ఒక ఫ్యూచర్లో ప్రాబ్లం ఉంటుందేమో అని నువ్వు బాధపడుతున్నావో, అలాంటి ఒక కష్టం అనేది నీకు రానే రాను రాదు తల్లి. అది నేను సరిచేయగలను. అప్పుడే నా మనసు అనేది కుదుట పడుతుంది. నా నేను కూడా సంతోషంగా ఉండగలుగుతాను. నువ్వు పడే ఈ కష్టాన్ని నేను చూస్తూనే ఉన్నాను. బయటికి చెప్పుకోలేక బాధపడుతూ ఏడుస్తూ రాత్రిపూట అవస్థపడుతున్నావు. ఇలాంటి కష్టాన్ని తీర్చడం కోసమే నేను నీ దగ్గరికి వచ్చాను అని చెప్పి బాబా కలలో కనిపించి తన చేతిలో బాబా ప్రసాదమైన విభూతిని ఇచ్చి, అమ్మ రోజు కూడా ఇది నువ్వు నా విభూతిని నుదుటిన ధరించు తల్లి. ఎప్పుడైతే నీకు కడుపులో నొప్పి అనిపిస్తుందో, బాధని అనిపిస్తుందో, అప్పుడు నుదుటను ధరించడం మటుకే కాకుండా నువ్వు కూడా ఆహారంగా తీసుకోవచ్చు. అంటే ప్రసాదంగా నువ్వు స్వీకరించవచ్చు. అంటే ఆ విభూతిని మనం కొంచెం ఒక చిటికెడు నోట్లో కూడా వేసుకోవచ్చండి. వేసి కొంచెం మంచినీళ్ళు తాగేసామనుకోండి, నిజంగా మనకి అనారోగ్య సమస్యలు అనేవి ఏమీ ఉండవు అని బాబా మనకి సచ్చరిత్రలో చెప్పినట్టుగా అదొక పెద్ద మందండి మనకి బాబా ఇచ్చే విభూతి అనేది. నిజంగా అది బాబా కలలో కనిపించి ఎప్పుడైతే ఇలాంటి ఒక మనశ్శాంతినిచ్చే మాటల్ని మాట్లాడతారో మనకి ఎక్కడ లేని ధైర్యం అనేది వస్తుందండి. అలాగే ఎవరైతే ఇలాంటి ప్రాబ్లమ్స్లో ఉన్నారో అవన్నీ కూడా బాబాకి తెలుసండి. ఆయన చెప్తేనే దిగి వస్తారని ఏం కాదు, ఆయనకి తెలుసు. ఆయన ఓదార్పును ఇవ్వడానికి కోసం మనకి శ్రద్ధ సబూరి అనే మాటల్ని ఎలా అయితే మనకు ప్రసాదించారో అవి ఎప్పుడైతే మనం ఫాలో అవుతూ ఉంటామో అప్పుడు ఆయనే తెలుసుకొని మనల్ని ఓదార్చడం కోసం వస్తారు, మన కష్టాలు తీరుస్తారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాం.